Hyderabad లో మరో మోహన్ రెడ్డి తరహా మోసం వెలుగు చూసింది. ఏఎస్ఐ మోహన్ రెడ్డి తరహాలోని వడ్డీలకు డబ్బులిచ్చి జనాన్ని జలగల్లా పీడించాడో ఎస్ఐ భారీగా వసూలు చేశాడు. చైతన్యపురి పరిధిలో ఈ ఘటన జరిగింది. విషయం బయటపడడంతో ఎస్ఐ గోపాలకృష్ణ పారిపోయాడు. అయితే అధిక వడ్డీలు ఆశ చూపించి అమాయకులకు కుచ్చుటోపీ పెట్టిన ఎస్ఐ గోపాలకృష్ణను పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో మరో ముగ్గురు నిందితులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రైతులు, విద్యార్థులు, చిరు వ్యాపారుల టార్గెట్ గా ఎస్ఐ గోపాలకృష్ణ వడ్డీ వ్యాపారం చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు వంద మంది నుంచి ముప్పై కోట్ల రూపాయల వరకు వసూలు చేశారని పోలీసులు చెప్తున్నారు. ఎస్ఐ పరీక్షల్లో అవకతవకలకు పాల్పడ్డారంటూ ఎస్ఐ గోపాలకృష్ణను ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. ఈ కేసుకు సంబంధించి ఆయనపై సిఐడి విచారణ కూడా జరుగుతోంది. మరోవైపు ఫైనాన్స్ స్కామ్ బయటకు రావడంతో ఎస్ఐ గోపాలకృష్ణ నేర చరిత్రలో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. ఎస్ఐ పరీక్షల్లో అవకతవకలకు పాల్పడిన ఆయన ఉద్యోగార్థుల నుంచి లంచాలు తీసుకున్నారా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఈ నాలుగుకి ఈరోజు అరెస్ట్ చేసి we have been able to recover some amount. ఈ డబ్బులుకి ఇది మనీ లాండరింగ్ ఏమిటి, actually they collect the money, తర్వాత ఈ మనీ యూజ్ చేసి they use it for various proceeds, various activities like ఇప్పుడు he has purchase some vehicles, ఒక మోటార్ సైకిల్, ఒక కార్ దొరికింది మాకు, అండ్ వన్ ఫ్లాట్ ఆల్సో వాళ్ళకి భార్య పేరులో పర్చేస్ చేశారు. So that flat also we will be writing to the Enforcement Directorate for attachment of the property. And uh, money laundering చేసి they are trying to make it appear through the legitimate source. Actually it is illicit money. And uh, thirteen point five lakh cash కూడా దొరికింది వాళ్ళ నుంచి. సో ఈ నాలుగుకి ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్లో.